ఏడుపుకి అంతూ పొంతూ ఉండట్లేదు. మనం చెప్పినట్లే అందరు అధికారులు వాళ్ళ వాళ్ళ పోస్టింగ్లు తీసుకోవాలన్నమాట. తిరుమల తిరుపతి దేవస్థానంలోనట కొంతమంది గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఎలాగైతే హవా లేదంటే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశారో వాళ్ళనే తిరిగి ప్రధాన పోస్టుల్లో తీసుకుంటున్నారట. ఇది ఈ దినం తాలూకు ఏడుపు. ఇంతకంటే ఏడుపు కొట్టే వార్త ఇంకోటి ఉందా? ఇప్పుడు టీటీడీకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధం ఏంటి? సరే, టీటీడీ మీదనే ఏ ఏడుపు అయితే వీళ్ళకి అనుకూలమైన వ్యక్తే కదా చైర్మన్ కూడా. అలాంటి చైర్మన్కి తెలియకుండా ఇవన్నీ జరిగినాయి అని విమర్శలు వస్తున్నాయి అని వీళ్ళు కథనం వేసి అక్కడ ఉన్న పోస్టింగ్లు రద్దు చేయించాలనే. టీటీడీ ప్రధాన ఈవోగా కాకుండా డిప్యూటీ ఈవోలు ఉంటారు. ఆ డిప్యూటీ ఈవోల్లో హరీంద్రనాథ్ అనే ఒక వ్యక్తి అట అప్పట్లో భూమన కరుణాకర్ రెడ్డికి ఇంకొకళ్ళకి బాగా సన్నిహితంగా ఉండేవాళ్ళట. అందువల్ల వాళ్ళు ఏం చెప్పినట్లే వీళ్ళు నడుచుకునేవాళ్ళట. మరి అలాంటి వ్యక్తినే అట మళ్ళీ తీసుకొచ్చి అదే పోస్టులో ఇప్పించారట, ప్రధాన సహాయ ఈవోగా ఇచ్చారట. దీని మీద చాలా బాగా బాధపడింది ఇతను. ఇంకొక వ్యక్తి రామకృష్ణ, ఈయన పేష్కార్గా నియమితుడయ్యాడట. ఓఎస్డిగా పనిచేశారట. ఆ ఓఎస్డిగా పనిచేసినప్పుడు ముఖ్యంగా రోజా గారు అప్పట్లో అనుచరులను వేసుకుని తెగ రెచ్చిపోయి మరీ దర్శనాలు చేయించుకునేవాళ్ళట. తిరుమల శ్రీవారిని దర్శనం కోసం బ్రేక్ దర్శనంలో తనతో పాటు అనుచరులను తీసుకెళ్లేవాళ్ళట. ఇదే మరి చాలా పెద్ద ఘోరం కదా. సరే, అనుచితంగా ఎలా తీసుకెళ్తారు అంటే అది మామూలు భక్తులకు కడుపు మంటుద్ది, ఎవరికైనా సరే ఇలా చేస్తే ఒళ్ళు మండుతుంది. అలాంటి రామకృష్ణనే మళ్ళీ పేష్కారుగా నియమించడం ఏంటి అని బాధపడ్డారు. అంటే ఈ మాత్రం సెన్స్ వాళ్ళకి లేకనా? దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఎవడికి అనుకూలంగా వ్యవహరించే అధికారులను వాళ్ళు తెచ్చుకుంటారు. గతంలో వాళ్ళు చెప్పినట్టు విన్నారు, మనం చెప్పినా కూడా విన్నారు వింటారన్నా అని ఎవడన్నా చెప్పాడు అనుకోండి, మనకు కావాల్సింది అలాంటి వాళ్ళు ఏసై అలక్కని అంటారు కదా. నువ్వు ఇది లేదంటేనేమో ఈ రాతకి, అంటే ఈ కథకుడు ఉన్నాడు కదా, ఈ రాత రాసిన కథకుడు స్టోరీ టెల్లర్, అతనికి వీళ్ళిద్దరితో పడి ఉండదు. ఏదో ఒక విఐపి బ్రేక్ దర్శనం అడిగితే ఇప్పించి ఉండదు, అంతే. అంతకుమించి ఇంకేదైనా కనపడుతుందా ఇందులో? పోనీ ఏదన్నా అక్రమాలు చేస్తూనో అవినీతికి చేస్తూనో డాలర్లు జేబులో దాచిపెట్టుకొని వెళ్ళిన కేసులు ఉన్నాయి కదా కొన్ని, అలాంటివి ఏమైనా చేస్తే ఇలాంటి దొంగలను ఎలా చేరదీస్తున్నారు అని రాయి స్టోరీ, తప్పులేదు. కానీ గత ప్రభుత్వంలో వాళ్ళకి అడుగులకి మడుగులు ఒత్తిన వాళ్ళకే మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు అంటే వీళ్ళకి తెలియదా? వీళ్ళకి తెలియదా? తెలిసి కూడా చేశారంటే దాని అర్థం ఏంటి? రెండే ఉంటాయి, మనం కూడా అలాంటి వాళ్ళమే, లేదంటే మనకి ఇలాంటి వాళ్ళే కావాలి, ఈ రెండే కదా. కాకుండా ఇంకేదైనా రీజన్ ఉంటుందా? నాకైతే తెలియదు. మరి ఈ ఏడుపు కొట్టు వార్తలను పక్కన పెట్టి కాస్త కూస్తూ ఎప్పుడు విఐపీల సేవలో తరించము మేము, సామాన్యుడే మాకు విఐపి, సామాన్యుడే మా ప్రథమ లక్ష్యం అని చెప్తున్నారు తిరుమలలో. కానీ అదేం జరగట్లేదు. ఇట్లా విఐపి సంస్కృతి పోవాలి అని చెప్పే విఐపీనే నెలకోసారి వస్తున్నాడు, తన అనునాయుల్ని సిఫార్సు లెటర్లని పంపిస్తున్నారని రాయండి.
లేదు, గతంలో లెక్క పెట్టాం కదా ఒక్కొక్కళ్ళు ఎంతమందికి బ్రేక్ దర్శనాలకి సిఫార్సులు ఇచ్చారు, ఇప్పుడు కూడా ఎవరెవరికి ఇస్తున్నారో చూసి రాయండి. బ్రేక్ దర్శనాలు ఎంతమంది ఎమ్మెల్యేలు ఇప్పటిదాకా ఇచ్చారు, మంత్రులు ఎంతమందికి ఇచ్చారు, ఇంకా ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు ఎంతమంది దర్శించుకున్నారు, ఇవి రాయండి. అప్పటికిప్పటికి తేడా తెలుస్తుంది. రష్ తగ్గిందా? తగ్గదు కదా. తిరుమల శ్రీవారి దర్శనానికి కొంతమంది వెధవలంటే పార్టీలు అంటగట్టుకుని వెళ్ళరేమో కానీ భక్తులు వెళ్ళకుండా ఉండరు కదా. భక్తులకి అసలు మీ రాజకీయాలతో సంబంధం ఉండదు ఆ తిరుమల గుడికి వెళ్ళిన తర్వాత. అవే భక్తుల కిందకి వచ్చిన తర్వాత వాళ్ళు రాజకీయాలు చేయొచ్చేమో కానీ గుడి దగ్గర చేయలేరు. రాజకీయ నాయకులు మాత్రమే అలా చేయగలరు, మిగిలిన వాళ్ళు ఎవ్వరు చేయలేరు. మరి ఇకనైనా ఇలాంటి ఏడుపు కొట్టు వార్తల్లో కాస్త కూస్త ఔచిత్యం ఉంటే బెటర్. బై.